Hello viewers, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Pregnancy వచ్చిన తర్వాత ఫస్ట్ స్కాన్ చేసినప్పుడు హార్ట్ బీట్ కనపడలేదు అంటే దానికి గల కారణాలు ఏంటి? దీనికి గల కారణాలు మూడు రకాలుగా వివరించుకోవచ్చు. మొదటిది మీ పీరియడ్ ఆఫ్ జెస్టేషన్, మీకు ప్రెగ్నెన్సీ ఎన్ని రోజులు. సో కనీసం ఏడు వారాలు దాటిన తర్వాత కానీ హార్ట్ బీట్ కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఒక్కొక్కసారి పీసీఓడి సమస్య, లేట్గా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నారు, ఇటువంటప్పుడు కొంచెం లేట్గా కనపడవచ్చు. Second most important thing, baby position సరిగ్గా లేనప్పుడు, అది చాలా చిన్న మిల్లీమీటర్ సైజ్లో ఉంటుంది బేబీ ఆ టైంలో, ఆ టైంలో ఆ సైజ్లో పొజిషన్ సరిగ్గా లేనప్పుడు కూడా హార్ట్ బీట్ మనకు చూడకపోవచ్చు. Third and most important thing, ఏమైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండి ఆ బేబీ బయటికి రావటానికి మీ బాడీయే దాన్ని ఆపేసినప్పుడు గ్రోత్, ఆ యొక్క బేబీకి హార్ట్ బీట్ ఫార్మ్ అవ్వదు. అప్పుడు మనం దాన్ని మిస్క్యారేజ్ అంటాం. దీని మీద మరిన్ని వివరాలు కావాలంటే please look for a second opinion with me. Thank you.